మరి కాసేపట్లో నార్కోటిక్స్ పోలీసుల ముందుకు రానున్నారు హీరో నవదీప్. మాదాపూర్ డ్రగ్స్ కేసులో విచారణకు హాజరు కానున్నారాయన. నవదీప్ ద్వారానే ఇండస్ట్రీకి డ్రగ్స్ సరఫరా అయినట్లు అనుమానిస్తున్నారు పోలీసులు. రామ్ చందర్ తో పాటు నవదీప్ కు ఉన్న సంబంధాలపై ఆరా తీయనున్నారు. అయితే రామ్ చందర్ పట్టుబడినప్పటి నుంచి అజ్ఞాతంలో ఉన్నారు నవదీప్. మరోవైపు ముందస్తు బెయిల్ పిటిషన్ను కొట్టేసింది కోర్టు. విచారణకు హాజరు కావాలని ఆదేశించింది. మరి కాసేపట్లో హీరో నవదీప్ నార్కోటిక్స్ పోలీసుల ముందుకు రానున్నారు. మాదాపూర్ డ్రగ్స్ కేసులో ఆయన్ను విచారించనున్నారు అధికారులు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రవి లైవ్ లో అందిస్తారు. రవి, నవదీప్ ఎంతసేపట్లో అక్కడికి రానున్నారు? పదకొండు గంటల నుంచి విచారణ అని అంటున్నారు, మరి టెన్ థర్టీ అయిపోతుంది. డీటెయిల్స్ ఏంటి రవి?
అయితే ఇప్పటికే ఫార్టీ వన్ సిఆర్పిసి కింద నవదీప్ కు నోటీసులు ఇచ్చినటువంటి పోలీసులు లెవెన్ ఓ క్లాక్ వరకు హెచ్న్యూ ఆఫీస్కు రమ్మని చెప్పారు. మరి లెవెన్ లెవెన్ వరకు వస్తాడా లేకపోతే లెవెన్ తర్వాత నవదీప్ హెచ్న్యూ ముందు హాజరవుతాడా అనేది చూడాల్సి ఉంది. అయితే దాదాపు ఎప్పుడైతే హైదరాబాద్ సిపి సివి ఆనంద్ నవదీప్ పేరు చెప్పాడో అప్పటి నుంచి కూడా అజ్ఞాతంలో ఉన్నాడు. పోలీసుల కంట కనపడకుండా తప్పించుకొని తిరుగుతున్నాడు నవదీప్. ఒకవైపు మాదాపూర్ డ్రగ్స్ కేసుకు తనకు సంబంధం లేదని చెప్తూనే అటు పోలీసులకు కనపడకుండా ఇంట్లో ఉండకుండా ఆఫీస్లో ఉండకుండా అజ్ఞాతంలోకి వెళ్ళాడు. కానీ తీరా చూస్తే హైకోర్టును ఆశ్రయించి తనను అరెస్ట్ చేయకుండా ముందస్తు బెయిల్ తెచ్చుకున్నాడు. తన ముందస్తు బెయిల్ పిటిషన్ కూడా మొన్న ట్వంటీతో అయిపోయింది. ఆ తర్వాత కూడా మరోసారి హైకోర్టును ఆశ్రయించేటటువంటి ప్రయత్నం చేశాడు. కానీ హెచ్న్యూ పోలీసులు మరొక కౌంటర్ను దాఖలు చేశారు. మాదాపూర్ డ్రగ్స్ కేసుతో నవదీప్ కు సంబంధం ఉన్నట్లుగా తమతో పూర్తి ఆధారాలున్నాయి, నవదీప్ ను విచారించాల్సిందే అని కూడా హెచ్న్యూ పోలీసులు హైకోర్టు చెప్పారు. దీంతో నవదీప్ ను ఫార్టీ వన్ సిఆర్పిసి ఏ కింద నోటీసులు ఇచ్చి విచారించాలని చెప్పి హైకోర్టు సూచించింది. ఒకవేళ పోలీసులకు సహకరించకపోతే చట్టపరమైనటువంటి చర్యలు కూడా తీసుకోవచ్చని హైకోర్టు ఆదేశించింది. అటు హైకోర్టు ఆదేశాల మేరకు మరోవైపు హెచ్న్యూ పోలీసులు నవదీప్ కు నోటీసులు కూడా ఇచ్చారు. ఆ నోటీసుల ప్రకారం ఈ రోజు హెచ్న్యూ ముందు నవదీప్ హాజరవ్వాల్సిందే. లెవెన్ ఓ క్లాక్ హాజరవ్వమని చెప్పారు. మరి హాజరవుతాడా లేదా అనేది చూడాలి. కానీ అంతకుముందు టాలీవుడ్ డ్రగ్స్ కేసులో నవదీప్ పేరు వినిపించినప్పటికీ కేవలం డ్రగ్స్ కన్జ్యూమర్ గా మాత్రమే ఉన్నటువంటి నవదీప్ మాదాపూర్ డ్రగ్స్ కేసులో మాత్రం అటు డ్రగ్స్ కొనుగోలు చేయడమే కాకుండా డ్రగ్స్ ను ఇతర సెలబ్రిటీలకు కూడా అమ్మినట్లుగా తెలుస్తోంది. మరోవైపు డ్రగ్ పార్టీలు నిర్వహించినట్లుగా కూడా హెచ్న్యూ దగ్గర ఆధారం ఉన్నట్లుగా తెలుస్తోంది. ఎప్పుడైతే మాదాపూర్ డ్రగ్స్ కేసులో ఒక నిందితుడిగా ఉన్నటువంటి వైజాగ్ కు చెందిన రామ్చంద్ కూడా పట్టుబడ్డాడో రామ్చంద్ ఇచ్చినటువంటి సమాచారం మేరకే మరోసారి నవదీప్ పేరు కూడా తెరపైకి వచ్చింది. అటు రామ్చంద్ అదేవిధంగా నవదీప్ ఇద్దరు కూడా స్నేహితులుగా తెలుస్తోంది.
రామచంద్ దగ్గర నుంచే నవదీప్ డ్రగ్స్ కొనుగోలు చేయడం, ఆ తర్వాత హైదరాబాద్ లో ఉన్నటువంటి పబ్లకు నవదీప్ సరఫరా చేయడమే కాకుండా మరికొంతమంది సెలబ్రిటీలకు కూడా డ్రగ్స్ అమ్ముతున్నట్లుగా ఆరోపణలు ఉన్నాయి. మరి ఈ రోజు పోలీసుల దగ్గర ఉన్నటువంటి ఆధారాలను నవదీప్ కు చూపిస్తారా, లేకపోతే కేవలం డ్రగ్స్ కన్జ్యూమర్ గా మాత్రమే ఉన్నాడా? ఒకవేళ కన్జ్యూమర్ అయినప్పటికీ పరారీలో ఉన్నాడని సిపి సివి ఆనంద్ చెప్పిన తర్వాత కూడా ఎందుకు తను సిపి ముందు కానీ లేకపోతే హెచ్యూ పోలీసుల ముందు కానీ నవదీప్ హాజరయ్యేటటువంటి ప్రయత్నం చేయలేదు? నిజంగానే మాదాపూర్ డ్రగ్స్ కేసుతో నవదీప్ కు సంబంధం లేకపోతే నాకు ఎలాంటి సంబంధాలు లేవు, రామచంద్ అనే వ్యక్తి తనకు తెలియదు అనేటటువంటి చెప్పే ప్రయత్నం కూడా నవదీప్ చేయలేదు. నేరుగా హైకోర్టును ఆశ్రయించి తనను అరెస్ట్ చేయకుండా ముందస్తు బెయిల్ తెచ్చుకునేటటువంటి ప్రయత్నం చేశాడు. అంటే ఖచ్చితంగా నవదీప్ కు రామచంద్ కు లింకులు ఉన్నట్లుగా తెలుస్తుంది. మాదాపూర్ డ్రగ్స్ కేసులో పట్టుబడ్డటువంటి నిందితులు కొంతమంది సినీ సెలబ్రిటీస్ కూడా అందులో ఉన్నారు. అబ్స్కాండ్ లో ఉన్నటువంటి పరారీలో ఉన్నటువంటి వారిలో కూడా ఈ రెండు పబ్లకు చెందినటువంటి ఓనర్లు ఉన్నారు. ఒక మోడల్ శ్వేత కూడా ఉంది. అంటే వీళ్లతో కూడా నవదీప్ కు సంబంధాలు ఉన్నాయా, వీళ్ళకు కూడా డ్రగ్స్ కి ఏమైనా సరఫరా చేశాడా అనేటటువంటి ఆరోపణలు వినిపిస్తున్నాయి. సో ఇప్పుడు హెచ్న్యూ పోలీసుల ముందు కనుక నవదీప్ హాజరైతే పోలీసుల దగ్గర ఉన్నటువంటి ఆధారాలను కూడా నవదీప్ ముందు ఉంచబోతున్నారు. ఇన్ కేసు ఆ ఆధారాలు గనక నిజమైతే నవదీప్ ఏం చెప్తాడనేది చూడాలి. రామచంద్ కు నవదీప్ కు సన్నిహితమైనటువంటి సంబంధాలు ఉన్నాయి. వాళ్ళు ఇద్దరు కలిసి డ్రగ్ పార్టీలు నిర్వహించినట్లుగా కూడా కొన్ని ఫోటోలు, వీడియోలతో సహా పూర్తి ఆధారాలు ఇప్పటికే హెచ్న్యూ కూడా సేకరించింది. మరి మరి కాసేపట్లో తన అడ్వకేట్ తో కలిసి నవదీప్ ఇక్కడ హాజరవుతున్నట్లుగా తెలుస్తుంది. ఎందుకంటే ఎప్పుడైతే మాదాపూర్ డ్రగ్స్ కేసు విషయాలను పూర్తి వివరాలను సిపి వెల్లడించారో ఆ రోజే చెప్పారు హీరో నవదీప్ పరారీలో ఉన్నాడు, తన కోసం పోలీసులు గాలిస్తున్నారని. ఆ రోజు NTV కూడా నవదీప్ ను కాంటాక్ట్ చేసింది. NTV తో మాట్లాడినటువంటి నవదీప్ కూడా చెప్పాడు, నేను ఎక్కడా పరారీలో లేను, హైదరాబాద్ లోనే ఉన్నాను అని చెప్పి. మరి హైదరాబాద్ లో ఉన్నటువంటి నవదీప్ అటు పోలీసులను ఆశ్రయించే ప్రయత్నం చేయలేదు, కనీసం హెచ్ను పోలీసులను ఆశ్రయించేటటువంటి ప్రయత్నం చేయలేదు. చివరకు హైకోర్టు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు ఈ రోజు హెచ్ను పోలీసుల ముందు నవదీప్ హాజరవబోతున్నాడు. సో ఒక లాయర్తో కలిసి వచ్చి ఇక్కడ హాజరవుతాడా హాజరవుతాడా లేదా అనేది కూడా చూడాల్సి ఉంది.
Right, thanks for the updates Ravi.